హాయ్ అండి, అందరికీ నమస్తే and welcome to Saboori fashion. మన సబూరి ఫ్యాషన్లో ఈ రోజు వచ్చేసి నేను లేటెస్ట్గా కుర్తీ కలెక్షన్స్ అంటే 3 piece set and western స్టైల్లో అయితే తీసుకొచ్చాను నేను. ఆ కలెక్షన్లో ఎలాంటివి ఉన్నాయి, ఏంటి మన దగ్గర పర్చేసింగ్ ఏంటి అండ్ ఎలాంటి ఫ్యాబ్రిక్ అనేది ఉంది అనేది నేను మీకు షాంపిల్స్లో మాత్రం చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో జస్ట్ షాంపిల్ సెక్షన్లో మాత్రమే ఉన్నానండి. పూర్తిగా మనది అనేది గోడౌన్ నుంచి ప్యాకింగ్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీను మనది జస్ట్ షాంపిల్స్ మాత్రమే చూడొచ్చు. కొన్ని వేల కొలది ఉంటాయండి ఇవన్నీ సింగిల్స్. ఇందులో 3 piece set, 2 piece set and readymade అన్ని టోటల్ ఆల్ ఓవర్గా ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి కలెక్షన్లోకి వచ్చి చూసినట్టయితే నేను ఇప్పుడైతే 3 పీస్ సెట్లలో చూపిస్తున్నానండి. 3 పీస్ సెట్ వచ్చేసి మన దగ్గర కుర్తీ కలెక్షన్ వచ్చేసి 99 రూపీస్ నుంచి టాప్స్ అనేది ఉన్నాయి. 150 నుంచి 2 పీస్ సెట్ అనేది ఉంది. 2 పీస్ సెట్ అంటే top and bottom, and 3 piece set వచ్చేసి 190 నుంచి ఉంది, top and bottom with dupatta, దాన్ని 3 పీస్ అంటారు. సో ఇప్పుడు నేను 3 పీస్ సెట్లలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి న్యూ ఇయర్ స్పెషల్ అండి ఇదైతే. ఈ ఐటమ్ అనేది మనకి న్యూ ఇయర్ స్పెషల్లో తీసుకొచ్చాను. ఆఫ్ వైట్లో మనకి పూర్తిగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది డిజిటల్ లుక్లో. అండ్ షాల్ చూసినట్టయితే మనకి డిజిటల్ ఫ్యాబ్రిక్, డిజిటల్ లుక్లోనే మనకి నెంబర్ 1 ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసిందండి. చూడొచ్చు, చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది. సో ఇంకోటి చూసినట్టయితే బనారసి దుపట్టాలో ఇప్పుడు చాలా అంటే చాలా రన్నింగ్లో ఉంది. Organza with Banarasi pattern. Dola silk శారీసే కాకుండా మనకి డోలాలో మనకి దుపట్టాస్ అనేది కూడా వచ్చాయి డిజిటల్ ప్యాటర్న్లో చూడొచ్చు. మనకి దుపట్టా చూసినట్టయితే బనారసి ప్యాటర్న్లో అండ్ చిన్న చిన్న బుటీస్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సింపుల్ అండ్ సూపర్లో మనకి పూర్తిగా మనకి హ్యాండ్ వర్క్ అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి, స్ట్రెచబుల్ ఉంటుంది పూర్తిగా. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా సూపర్గా స్మూత్గా ఉంటుంది. టోటల్ ఆల్ ఓవర్గా వాషబుల్ ఐటమ్ అండి నేను చూపించేది. ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్లో మనకి పూర్తిగా మనకి మోతీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. డిజిటల్ ఫ్లవర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. దీని షాల్ చూసినట్టయితే షైనబుల్ ఉంటుంది. కంప్లీట్ డ్రెస్ అనేది పూర్తిగా షైనబుల్లో వచ్చేసింది. జరీ వీవింగ్ అనేది కంప్లీట్లీ డ్రెస్లో అయితే ఉంది. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే మనకి హెవీ లుకింగ్తో కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అనుకుంటే సింపుల్ అండ్ సూపర్గా ఇది వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. దీని దుపట్టా చూసినట్టయితే మనకి బనారసి ప్యాటర్న్లో దుపట్టా అనేది వచ్చేసింది. చూడొచ్చు, చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది అండ్ హెవీ లుకింగ్ అనేది వస్తుంది. సో ఇవే కాకుండా మన దగ్గర రియాన్ ఫ్యాబ్రిక్, మస్లీ కాటన్ ఇలాంటివన్నీ ఫ్యాబ్రిక్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఆర్గంజా, డిజిటల్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి రియాన్ ఫ్యాబ్రిక్లో బాతిక్ స్టైల్లో అయితే వచ్చేసి మల్టీ షేడ్లో. ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ అండి. దుపట్టా చూసినట్టయితే మనకి సాటిన్ టైప్ ఆఫ్లో మనకి దుపట్టా అనేది వచ్చింది జొమాటో ఫ్యాబ్రిక్ మీద చూడొచ్చు. చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి గౌన్ టైప్లో అయితే వచ్చేసింది మనకి.
సో ఇంకోటి చూసినట్టయితే మస్లీ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి డిజిటల్ లుక్లో వచ్చేసింది. సింపుల్ అండ్ సింపుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర సింపుల్ కచ్చప్తో అయితే వచ్చేసింది. టోటల్గా చూసినట్టయితే డార్క్ షేడ్లో ఫ్లవర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ దుపట్టా చూసినట్టయితే బ్రాసో దుపట్టా అనేది మనకి వచ్చేసింది. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే ఇప్పుడు చాలా అంటే చాలా డిఫరెంట్గా అండ్ సూపర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చూసినట్టయితే మనకి హాఫ్ బ్లౌజ్ అనేది వస్తుంది. కింద మనకి లెగిన్ చూసినట్టయితే టాప్ లెగిన్ చూసినట్టయితే మనకి గాగ్రా టైప్ ఆఫ్లో అయితే కనబడుతుంది. కానీ ఇది వచ్చేసి మనకి పాయింట్ టైప్ ఆఫ్లో ఉంటుంది. అండ్ మీది నుంచి మనకి ఇలా కోట్ అనేది వస్తుంది. ఇవైతే చాలా చాలా అంటే చాలా మనకి రన్నింగ్లో ఉన్నాయండి, చూడొచ్చు. సో ఇందులో మన కలెక్షన్ చూసినట్టయితే డిజిటల్ ప్యాటర్న్లో హెవీ లుకింగ్లో పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు, చూడొచ్చు. ఇందులో వచ్చేసి మనకి ఇలా మనకి ఓపెన్ టాప్లో మనకి చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్గా వర్క్ బేసిక్లో అయితే వచ్చేసిందండి. చూడండి neck pattern and blouse and కింద మనకి బాటమ్ అండ్ పైనుండి మనకి కోట్. పూర్తిగా ఇందులో జార్జెట్, షిఫాన్, ఆర్గంజా అలాంటి ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసిందండి. ఇది చూడండి ఎంత సింపుల్గా అండ్ సూపర్ అండ్ ఉందో. ఇది బై చేసుకుంటే కూడా అంత హెవీ లుకింగ్ అనేది ఉంటుంది డిజిటల్ ప్యాటర్న్లో మనకి. సో ఇంకోటి చూసినట్టయితే ఫ్లవర్ కాంబినేషన్లో ప్లెయిన్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసిందండి. చూడండి డిజిటల్ లుకింగ్ అని చెప్పొచ్చు. కంప్లీట్లీ షేనబుల్ ఉంటుంది మనకి. చూడండి మనకి మోతీ అనేది కూడా వచ్చేసింది మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర చూసినట్టయితే. వావ్, బ్లాక్ కలర్ షేడ్లో అయితే ఇదైతే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చూడండి మనకి నెక్ ప్యాటర్న్ అండ్ బాటమ్ ఇది కూడా లీవ్స్ ప్యాటర్న్లో చూడండి చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి చాలా హెవీ లుకింగ్ అనేది ఉందండి. కంప్లీట్లీ ఇది వచ్చేసి బ్రాసో కలెక్షన్ చూడొచ్చు. మనకి బ్రాసో లుకింగ్లో మనకి సూపర్గా ఉందండి. అండ్ కంప్లీట్లీ షేనబుల్ ఉంది మనకి. అండ్ విత్ లైనింగ్ అనేది కూడా వచ్చేసిందండి మనకి. నెక్ దగ్గర చూస్తే మోతీ వర్క్లో అయితే వచ్చేసింది. సో ఇంకొకటి ఆపోజిట్లో మనకి కావాలి అనుకుంటే సేమ్ టు సేమ్ వద్దు ఆపోజిట్లో కావాలి అనుకుంటే ఇది వచ్చేసి మనకి ఆపోజిట్ టైప్ ఆఫ్లో వచ్చేసిందండి. చూడొచ్చు, ఇది వచ్చేసి ఆపోజిట్లో మనకి ఇలా. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే హల్దీ ఫంక్షన్స్కి మనకి చాలా సూపర్గా ఉంటుందండి ఇది. హల్దీకి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో చూడొచ్చు మనకి సింపుల్ అండ్ సూపర్గా అండ్ కంప్లీట్లీ వాషబుల్. సో ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్లో చిన్న హాయ్ అనే మెసేజ్ చేయండి, మీకు ఇమీడియట్లీ రిప్లై అనేది ఇస్తాను. అండ్ మన దగ్గర మినిమం పర్చేసింగ్ వచ్చేసి 15,000 to 20,000 COD option ఉంది. 30% పే చేయాలి, 70% హోమ్ డెలివరీలో చేయొచ్చు. లేదు టోటల్ పేమెంట్ చేస్తారా, మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఉందండి, ఆల్ ఇండియా నేషనల్. సో ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ మన సబూరి ఫ్యాషన్ నుండి మీ రాజేశ్వరి.